ఈ రంజాన్కి మీకు ఇష్టమైన వాళ్ళ కోసం chicken fry piece biryani ఇలా ట్రై చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ముందుగా అర కేజీ చికెన్ని బాగా శుభ్రంగా కడగాలి. అందులో 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు, 1.5 టీ స్పూన్ కారం, కారం ఎక్కువ తినేవాళ్ళు మరి కొంచెం వేసుకోవచ్చు. 1.5 టీ స్పూన్ మండి మసాలా. మండి మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చూపించాను, వీడియో మన ఛానల్లో ఉంది. అర టీ స్పూన్ హోమ్ మేడ్ గరం మసాలా, 2 స్పూన్ల చిక్కటి పెరుగు, వీటన్నిటిని వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మరలా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకొని ఒక మీడియం సైజు ఉల్లిపాయల్ని కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిరకాయల్ని చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసుకోవాలి. దీనిని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ చికెన్ పూర్తిగా ఫ్రై అయ్యేదాకా ఉంచుకోవాలి. వేరొక స్టవ్ మీద గిన్నెలో వాటర్ పోసుకొని వాటర్ హీట్ అయిన తర్వాత 2 బిర్యానీ ఆకులు, 4 లవంగాలు, 2 యాలుక్కాయలు, 1 స్టార్ అనైస్, 2 పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక అరచెక్క నిమ్మరసం పిండుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం నూనె వేసుకొని ఒక 2 నిమిషాలు మరగనివ్వాలి. ఈ విధంగా తెరులుతున్నప్పుడు అరగంట పాటు ముందుగా నానబెట్టుకున్న 300 గ్రాముల బాస్మతి రైస్ని వేసుకొని 90% ఉడికించుకోవాలి. ఇక్కడ మనం చికెన్ని చూసినట్లయితే ఆయిల్ అనేది సపరేట్ అయింది. అలాగే ముక్క కూడా చాలా పర్ఫెక్ట్గా ఉడికింది. చికెన్ని మనం ఈక్వల్గా సర్దుకోవాలి. దాని మీద 90% ఉడికించుకున్న రైస్ని వేసుకోవాలి. ఈ విధంగా రైస్ని అంతా వేసుకున్న తర్వాత 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ కుంకుమ పువ్వుని ముందుగానే పాలల్లో నానబెట్టుకుని ఉంచుకున్నాను. ఆ వాటర్ని దీని మీద వేసుకోవాలి. కుంకుమ పువ్వు ప్లేస్లో ఫుడ్ కలర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. అలాగే రైస్ని ఉడకబెట్టుకున్న వాటర్ని ఒక హాఫ్ గ్లాస్ చుట్టూరు పోసుకోవాలి. దానిపైన కొత్తిమీర, పుదీనా వేసుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అలాగే 10 నిమిషాల తర్వాత మూత తీసుకొని చూసినట్లయితే ఇక్కడ రైస్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉడికింది. అలాగే ఇక్కడ మనకి రైస్ అనేది పొడి పొడిలాడుతూ చాలా పర్ఫెక్ట్గా ఉంది. అంతే అండి, ఎంతో సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లోనే ఎంతో పర్ఫెక్ట్గా fry piece biryani చేసుకోవచ్చు. దీని టేస్ట్ అయితే ఎంత తిన్నా ఇంకా తినాలి అనిపించేలాగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మర్చిపోకుండా కామెంట్ చేస్తారు కదా.